హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే అండి. లేచారా లేవలేదా? ఇంకా నేనైతే లేచాను అనమాట. 7:30కి లేచాను. ఎందుకంటే ఇంకా ఈయన కాకినాడ వెళ్తానన్నారు, అందుకని చెప్పేసి 7:30కి లేచాను అనమాట. ఇవన్నీ నిన్నే నైట్ ముగ్గులన్నీ వేసుకుని పెట్టుకున్నాను. నైటే వీడియో తీసి పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్కి ఏ వర్షం వచ్చి కొట్టుకుపోతుంది అంటే చెరిగిపోతుంది అని చెప్పేసి ఇంకా నైటే వీడియో తీసుకుని పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా కాఫీతో స్టార్ట్ అయిపోతుంది నా డే వచ్చేసి. ఇంక ఇక్కడైతే ఇంకా కాఫీ కలిపేస్తున్నాను అనమాట. సండే చక్కగా పడుకుందాం కొంచెం ఎక్కువసేపు అనుకున్నాను. నేను పనుండి కాకినాడ వెళ్తానని చెప్పారు, నన్ను రమ్మని చెప్పారన్నమాట. నేనే ఇంక వెళ్ళలేదు. అంటే చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర వదిలేస్తాను, నా పని చూసుకుని వచ్చి అప్పుడు తీసుకొస్తానన్నారు. ఇంకా మళ్ళీ చెల్లి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం, మళ్ళీ సండే అంటేనే అందరికీ చక్కగా హ్యాపీగా గడపాలని ఉంటుంది. మళ్ళీ నేను వెళ్తే మళ్ళీ ఏదో ఒక పని ఉంటుంది కదా, మళ్ళీ ఏదో ఒకటి స్పెషల్ చేస్తారు. మామూలుగా అయితే ఉండరన్నమాట వాళ్ళు. ఇంటికి వెళ్ళామంటే ఇంక మళ్ళీ హడావిడి చేసేస్తారు, ఎందుకులే మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి. ఇంకా అక్కడ వరకు కాకినాడ వెళ్ళిన తర్వాత చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా నేను ఉండలేను, దానికి బదులు ఇంకా మానేయడమే బెటర్ అని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఇక్కడ ఎర్లీ అంటే మార్నింగే లేచి మోటార్ వేసాను అనమాట నేను. అప్పుడే చపాతీ పిండి కలిపేసుకుని రెడీగా ఉంచుకున్నాను అనమాట. వాటర్ అన్నీ పట్టేసి మళ్ళీ పడుకున్నాను. 7:30కు లేచి ఇంకా చపాతీ చేసేసి ఇంకా ఆయనకైతే ఇచ్చేసాను. ఇంకా నిన్న పప్పు పాలకూర ఉంది కదా, ఇంకా అదే వేసుకుని తినేసామాట. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత, కాకినాడ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను మిగతా టిఫిన్ అయితే ఇంకా చపాతీ కాల్చేసి హాట్ బాక్స్లో వేసేసాను. ఇప్పుడైతే నేనైతే తింటున్నాను అనమాట. అసలు ఈరోజు కాకినాడ వెళ్ళాలి, ఇంకా నాకు ఇంకంత ఓపిక లేదు, ఇంకెందుకులే అని చెప్పేసి మానేశాను. ఇంక ఇక్కడ నా టిఫిన్ అయితే అవుతుంది. పాలకూర పప్పు చాలా చపాతీకి చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది, బాగా నచ్చేసింది నాకైతే. అలా సన్నగా చపాతీలు నేనైతే రౌండ్ షేప్ అయితే పల్చగా చేసుకున్నాను. ఆయనకైతే ఫోల్డ్ చేసిన చపాతీ అయితే ఇష్టం అన్నమాట. అందుకని ఆయనకు అలాగా ఎవరికి ఎలాగా ఏ షేప్ కావాలో ఆ షేప్లో చేసి అయితే ఇచ్చేస్తాను. ఇంక ఇక్కడ ఈయన మార్కెట్ <clears throat> మార్నింగే మార్కెట్ అన్నీ తెచ్చేసి ఇంకా ఇక్కడ ఇచ్చేసారు. ఇంకా అవన్నీ ఇప్పుడైతే ఇంకా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఇచ్చేసి అయితే ఇంకా ఆయన కాకినాడ వెళ్ళిపోయారు. ఇవన్నీ ఇంకా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే ఓ పని అయిపోతుంది. ఇంకా కరెక్ట్గా వారం సరిపోతాయి ఇవి. ఇలా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఇంక ఇలా క్లీన్ చేసుకుని పెట్టేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక అన్నీ మా వాడిని అవి ఇవి ఇవ్వరా అంటే ఆడిక్కడ వీడియో ఆన్లో ఉందని చెప్పేసి వీడియోలో పడకుండా అటు ఇటు గంతులు వేసేస్తున్నాడు. ఇప్పుడు ఏమైందిరా పడితే అంటే నేను ఇంకా రెడీ అవ్వలేదు అంటాడు. ఏమి రెడీ అవ్వక్కర్లేదురా అనేసి అంటున్నాను అనమాట.
ఇంక ఇక్కడ ఎక్కడ ఎక్కడ అన్నీ సర్దేశాను. ఇంకా ఒకేసారి ఇవన్నీ ఇలా చేసేసుకుని పెట్టుకున్నామంటే మనకి ఇంకా వారం వరకు చూడక్కర్లేదు. ఇవన్నీ క్లీన్ చేసి చక్కగా పెట్టేసుకున్నాను. ఇంకా కరివేపాకు అన్నీ చక్కగా ఏ బాక్స్లో ఆ బాక్స్లో అన్నీ సర్దేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రెష్గానే ఉంటుంది. ఇంకా టమాటా వచ్చేసి ఇంకా అన్ని కవర్లో వేసేసి, ఇంకా పచ్చిమిర్చి కూడా ఇంకా తొడిమిలు అవి తీసేసి ఇంకా అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కానీ ఈరోజు చాలా ఎండ వచ్చేసింది. అసలు వెళ్ళకపోవడమే మంచిది అనిపించింది. అమ్మో ఎంత ఎండలో ప్రయాణం చేయాలన్నా మళ్ళీ కష్టం. ఇంకా వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒక 2-3 రోజులు వాలిపోతాను. ఇంక ఇవన్నీ అవసరమా, ఇంట్లో ఉన్నంత సుఖం ఉండదని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. కానీ మనసు అయితే లాగింది, వెళ్ళాలి వెళ్ళాలి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనిపించింది. ఇంక వెళ్ళలేదు. ఇక్కడైతే నైట్ ఇంకా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకుని ఇంకా తర్వాత అయితే ఇంకా తలస్నానం అయితే చేస్తాను. ఈ పనులన్నీ అయిపోయి వంట అయిపోయిన తర్వాత చేస్తాను అనమాట. ఇంక సండేనే కదా, అంత కంగారుగా ఎందుకు మామూలు టైంలోనే కంగారుగా చేసి ఇప్పుడు సండే కూడా ఎందుకు కంగారుగా చేయడం అని చెప్పేసి అయితే ఇంక వంట అంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే ఫ్రెష్ అవుతాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ అయితే ఇంకా తీసుకొచ్చారు కదా, ఇది ఒకటేమో మెత్తని చికెను, ఒకటి గట్టి చికెను, ఒకటేమో లివర్ కార్జం ఉంటారు కదా, అది ఫ్రై చేసేద్దాము అని చెప్పేసి అయితే ఇవన్నీ శుభ్రంగా కడిగేసి అయితే పెట్టేసుకున్నాను. పక్కనైతే స్ట్రాంగ్గా టీ పెట్టుకుంటున్నాను అనమాట. హార్లిక్స్ అయితే అయిపోయింది, ఇంకా అందుకే ఇప్పుడు మళ్ళీ టీ పెట్టుకుంటున్నాను. ఏదో ఒకటి ఆ టైంలో కొంచెం ఏదో ఒకటి తాగితే ఏంటంటే కొంచెం మనకి బాగుంటుంది, హుషారుగా ఉంటుంది అన్నమాట పని చేయడానికి. ఇంక ఇప్పుడు 3 కర్రీలు అయితే చేయాలి కదా, వాటి కోసం అన్నీ రెడీగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఒకేసారి వండేస్తాను అనమాట. ఇంక ఈ కడాయి మొన్న బాబీ వచ్చింది కదా, ఆ బాబీ ఇచ్చింది కదా, ఈరోజు అయితే ఇది ఓపెనింగ్ అన్నమాట. ఇందులో అయితే కర్రీ చేస్తాను. చాలా ప్రేమగా తీసుకొచ్చింది వదిన వచ్చేసి. నా దగ్గర ఆల్రెడీ స్టీల్ కడాయిలు చాలా ఉన్నాయన్నమాట. ఒక 10 వరకు ఉంటాయన్నమాట. అన్ని చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఒక 10 అయితే ఉంటాయి. తను బాబీ చెప్పింది, నేను పలానా షాప్లో తీసుకున్నాను, ఒకవేళ నీకు ఇది నచ్చకపోతే నువ్వు వెళ్ళి మార్చుకో అని చెప్పింది. కాకపోతే తను ప్రేమగా తీసుకొచ్చిందని చెప్పి నేనైతే మార్చలేదన్నమాట. నాకు దగ్గర కడాయిలు ఎక్కువగా ఉన్నాయి, అయినా కూడా తను ప్రేమగా తెచ్చింది నేను మార్చడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇదిగో కడాయిలు ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ 4 చూపిస్తున్నాను, ఎందుకంటే నా 2 చేతులే ఉన్నాయి కనుక 4 పట్టిన చేతికి, ఇంకా ఉన్నాయి కడాయిలు అయితే అవన్నీ చూపించడానికి అవ్వలేదు. కాకపోతే నా దగ్గర కడాయిలు చాలా ఉంటాయన్నమాట. అయినా కూడా తను ప్రేమతో ఇచ్చిందని చెప్పేసి నేనైతే ఉంచేసుకున్నాను, ఇంకా మార్చలేదు. నేను ఎవరన్నా ప్రేమగా ఇచ్చింది అంత తొందరగా నేను మార్చనమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకా దీన్ని శుభ్రంగా కడిగి తెచ్చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చికెను ములక్కాడ కర్రీ అయితే వండుతున్నాను. అది ఈ కడాయి ఓపెన్ చేస్తున్నాను అనమాట నేను. ఇంకా బాబీకి అయితే చాలా అంటే తనకి తెలుగు రాదన్నమాట, అందుకని చెప్పేసి వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా నా దగ్గర లేదు. ఎందుకంటే వాళ్ళు జర్మనీ నుంచి వచ్చారు కదా, అక్కడ నెంబర్లు ఇక్కడ నెంబర్లు మనకు ఫోన్లు అయ్యి కలవ కనుక నెంబర్ అయితే నా దగ్గర లేదు. తనకు thanks ఇందులోనే చెప్పుకోవాలి ఈ వీడియోలోనే నేను.
Thank you so much Bobby. Bobby gift बहुत अच्छा लगा, इसमें मैंने आज చికెన్ కర్రీ बनाया. ఏదో హిందీ ముక్కలు రెండు ముక్కలు అయితే తన కోసం చెప్పనమాట. ఎందుకంటే తనకి తెలుగు రాదు, అందుకోసం హిందీలో ఏదో నాకు వచ్చిన ఒక రెండు ముక్కలు అయితే చెప్పాను. Thank you so much Bobby. చాలా ప్రేమగా తీసుకొచ్చింది. తనకి ఏంటంటే నాకు ఇలాగా వంటకు సంబంధించిన ఎవరన్నా ఏదైనా గిఫ్ట్ ఇస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాను అనమాట. నాకు ఎవరన్నా ఒకవేళ శారీ గిఫ్ట్ ఇచ్చినా కూడా నేను అసలు హ్యాపీ ఫీల్ అవ్వను. ఎందుకంటే ఆడవాళ్ళందరికీ ఇంక చీరలు అంటే ఇష్టం ఉంటుంది కదా. కాకపోతే నాకు అలా చీరలు ఇచ్చినా కూడా నాకు పెద్ద ఇష్టం అనిపించదు. ఇలా వంటకు సంబంధించినవి ఏమన్నా గిఫ్ట్లు అవి ఇస్తే హ్యాపీ ఫీల్ అయిపోతాను. ఎందుకంటే నాకు ఇలా వంట చేసేటప్పుడు ఇలా రకరకాల వాటిలో వంట చేయడం అంటే చాలా ఇష్టం. అందరికీ ఇలా ఉంటుందిలే. అంటే వంట చేసే వాళ్ళకి ఏంటంటే ఇవైతే ఎక్కువగా ఇష్టపడతారు. అందుకని నాకైతే ఇదే బాగా ఇష్టమైందన్నమాట. తను ఇచ్చింది చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చాలా బరువుగా ఉంది కడాయి వచ్చేసి. అంటే క్వాలిటీ చాలా బాగుందన్నమాట. నేను తీసుకున్న కడాయిల కంటే ఈ క్వాలిటీ చాలా బాగుంది. నేనైతే అంటే మా యానంలో ఏం దొరుకుతాయో నేను అవే తీసుకున్నాను. మరి తిను కూడా యానం నుంచే తీసుకొచ్చిందో ఏమో, నాకు షాప్ పేరు అయితే తెలియదు, కానీ ఈసారి షాప్ పేరు కనుక్కోవాలి. చాలా మంచి గిఫ్ట్ అయితే తీసుకొచ్చింది, బాగుంది క్వాలిటీ అది. ఇలాంటివి చక్కగా లైఫ్ వస్తాయి అన్నమాట, చాలా ఎక్కువ కాలం అయితే వస్తుంది. ఇందులో అయితే ఇంకా చికెన్ కర్రీ తాలింపు పెట్టేశాను. అస్సలు అడుగు పట్టట్లేదు, బాగుంది. అసలు నేను ఇప్పుడు హిందీ రెండు ముక్కలు మాట్లాడాను, మీరు ఉన్నారా వెళ్ళిపోయారా, వీడియో చూస్తున్నారా, ఎక్కడికన్నా వెళ్ళిపోయారా నా హిందీ భాష విని అని అయితే అనుకుంటున్నాను. అక్కడే ఉన్నారు కదా, భయపడకండి. ఎందుకంటే పాపం తనకు తెలుగు రాదు కదా, ఏదో నేను ఏదో ప్రయత్నం చేశాను, తనకి హిందీలో బాగుందని చెప్పడానికి అయితే ప్రయత్నం చేశాను అనమాట. ఇంకైతే ఒక పక్కనేమో ఇంకా చికెన్ కర్రీ తాలింపు పెట్టేస్తున్నాను, ఇంకా ఒక పక్కనేమో ఈ గట్టి చికెన్ ఉంది కదా అదైతే తాలింపు పెట్టేస్తున్నాను. ఆల్రెడీ రైస్ అయితే ఇందాకే నేను రైస్ పెట్టేశాను, అదైతే అయిపోయింది. ఇంకా ఇలాగ అన్నీ రెడీ చేసేసుకుంటే ఏంటంటే ఇంకా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కట్ చేసి అలా కాకుండా ఇలాగ అన్నీ ఇంకా రెడీ చేసేసుకున్నాను. అందుకని నాకు పని చాలా ఈజీ అయిపోతుంది. చాలా తొందరగా కూడా నేను వంట చేసేస్తాను అనమాట. ఆల్రెడీ ఇది ఒక 10:30 ఆ టైంకి స్టార్ట్ చేశాను, 11:30కి అయితే వంట అయిపోయింది. సండే ఈరోజు ఎందుకో చాలా తొందరగా వంట అయిపోయింది. ఇంకా అలా నాకు ఇన్ని రకాల వంటలు <laughs> చెయ్యాలన్నా నేను తొందర తొందరగా ఇలాగ అన్నీ ఒకసారి రెడీ చేసి పెట్టేసుకుని ఇంకా తాలింపు పెట్టేస్తాను, అందుకే తొందరగా అయిపోతుంది. అంటే ఎప్పుడు సండే కొంచెం లేట్గా మొదలుపెట్టి లేట్గా చేస్తాం, మేము లేట్గా తింటాం అన్నమాట. కాకపోతే ఈరోజు ఏంటో 11:30కి అన్నీ పూర్తి అయిపోయినాయి.
ఇంకా పిల్లలు కూడా ఇంట్లో ఉంటే పని అవ్వదు. కాకపోతే ఈ పిల్లలు కొంచెం లేటుగా లేచారన్నమాట. ఇంక ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళు టిఫిన్లు తినడమే. ఇంకా 10, 11 గంటలకు టిఫిన్లు అయితే చేసాం కదా. వాళ్ళు ఇంకా నేను పడుకునే ఉండడంతో ఏంటంటే కొంచెం పని అంతా తొందరగా అయిపోయింది. నేనే చెప్తాను అనమాట, సండే మామూలు టైంలో ఎంత లేపినా లేవరు, కానీ ఇంకా సండే మాత్రం ముందే లేచి కూర్చుంటారు. అందుకే నేను చెప్పేస్తాను, సండే ఎందుకు పడుకోండి పడుకోండి అని చెప్పేసి అంటూ ఉంటాను. ఇంక ఈరోజు ఎందుకోనబ్బా వంట అంత తొందరగా అయిపోయింది. మరి మీ వంట అయిపోయిందా లేదా కామెంట్ పెట్టండి. అలాగే మీరు సండే ఏం స్పెషల్ చేశారన్నది కూడా కామెంట్ పెట్టండి. ఇంకా గట్టి చికెన్ వచ్చి కుక్కర్లోనే వండాలి కదా, ఇంకా కుక్కర్లో తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకొక పక్కనైతే ఇంకా ఆ లివర్ కార్జీ ఉంది కదా, రెండు ఒకటేనా, లివరు కందనకాయ ఆ రెండు అయితే ఇంకా ఆ పక్కనైతే ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. దానికోసం అయితే ఐరన్ కడాయి పెట్టేసి ఇంకా అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు ఇంక ఇవన్నీ వేసి ఫ్రై చేసేస్తాను అనమాట. ఇంక ఎప్పుడు మీరు ఇంకా అందరూ చేసే కర్రీసే కదా, అందుకని నేను పెద్ద వివరంగా ఏమీ చెప్పట్లేదు. చాలాసార్లు చేసున్నాను, అందుకని ఇంకేం చెప్పట్లేదు అనమాట. ఇంకా అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంక ఉప్పు పసుపు అన్నీ వేసేసి చాలాసేపు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇంకా లాస్ట్ మీకు తెలిసిందే కదా, ఇంకా గరం మసాలా అన్నీ వేసేసి ఇంకా కారం వేసేసుకోవాలి. ఈ లివరు అది ఫ్రైలో వచ్చేసి ఇది పెప్పర్ పొడి వేసుకుంటే, మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రస్తుతానికైతే నా దగ్గర లేదని చెప్పేసి ఇంక నేను మామూలుగా కారమే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కారంతో పాటు ఈ కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటే అద్దరిపోతుంది అసలు టేస్ట్ వచ్చేసి. ఎప్పుడన్నా ఇలా రసం పెట్టుకున్నప్పుడు అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇంక ఈ మునక్కాళ్ళు వచ్చేసి ఇంకా చెట్టుకి బోల్డ్ కాసేసి ఉన్నాయి కదా అని చెప్పేసి మొన్నే అమ్మ కోసి పెట్టింది. అవి ఈ రోజు అయితే కట్ చేసామేమో, కొంచెం ఎండిపోయినట్టు అనిపించింది కానీ పర్వాలేదు. అమ్మను కట్ చేయమంటే అమ్మ పొడవుగా కట్ చేసేసింది. నేనైతే కొంచెం చిన్న చిన్నగా కట్ చేస్తాను, అమ్మ అయితే పొడవుగా కట్ చేసేసింది. ఇంకా చికెన్ కర్రీ ఎప్పుడు ఇంకా ఒకలాగే ఎందుకు కొంచెం మునక్కాడ వేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టు ఇంక ఈరోజు మునక్కాడ వేసాను. గట్టి చికెన్ మాత్రం మామూలుగా చేసేసి ఇంకా అది ఇంకా అన్నీ వేసేసి ఇంకా వాటర్ వేసేసి పెట్టేసామంటే ఒక పావు గంట అలా ఉడికించాలి, అరగంట 20 నిమిషాలైనా ఉడికించాలి. గట్టి చికెన్ అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఆ టేస్టే వేరన్నమాట. మేమైతే గట్టి చికెన్ తినము, కాకపోతే మొన్న కూడా తీసుకొచ్చారు. కొంచెం టేస్ట్ చేసేటప్పటికి అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. ఇంకా కానీ ఇది ఆయన ఇదే తింటున్నారు, గట్టి చికెనే తింటున్నారని చెప్పేసి ఇంకా ఆయన కోసం అది వండేసి ఇంకా నేనైతే ఇంకా మునక్కాడ వేసుకున్నాను కదా. ఎప్పుడు చికెన్ కర్రీ అంటే చికెన్ మునక్కాడ వండినప్పుడు ఏంటంటే కొంచెం పులుసుగా ఉంచుకుంటేనే ఆ మునక్కాడ పులుసు అది బాగుంటుంది అన్నమాట చికెన్లోని. ఇంకా ఇలా అయితే టక్ టక్మని అన్ని వంటలు అయితే రెడీ చేసేసాను.
అస్సలు ఈ కడాయి వచ్చేసి అసలు అడుగు పట్టట్లేదు, బాగా నచ్చింది. ఏ షాప్లో తీసుకున్నారో అయితే కనుక్కోవాలన్నమాట. అంటే అన్నీ కడాయిలే అయిపోయినాయి నా దగ్గర. డేక్షాలు అంటారు కదా, దాకలు అంటారు, డేక్షాలు అని అంటారు, మేము డేక్షానే అంటాము. అవైతే రౌండ్ డేక్షాలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటే మాకు ఇక్కడ ఎక్కడా దొరకట్లేదు. ఇంకా మళ్ళీ కాకినాడలో ఏంటంటే తిరగాలి, ఎక్కడ ఏ షాప్లో ఉంటుందో మనకు తెలీదు. ఇప్పుడు యానంలో అనుకో పలానా షాప్ అనగానే వెళ్ళిపోతాం. కాకినాడలో అలా కాదు కదా, ఏ షాపో తెలియదు, అన్నీ ఒక్కొక్కటి వెతుక్కుని వెళ్ళాలి. ఒకసారి మెయిన్ రోడ్లో ఒక షాప్లో చూశాను, డేక్షాలు భలే రౌండ్ బాగున్నాయి. అది ఇంకా నెక్స్ట్ టైం తర్వాత వచ్చినప్పుడు తీసుకుందాంలే, ఇప్పుడే నాకు ఇవన్నీ బోల్డ్ అయిపోయినాయి అని చెప్పేసి అనుకున్నాను. మళ్ళీ ఆ షాప్ మర్చిపోయాను. ఒకసారి ఎన్నిసార్లు వెళ్ళినా మెయిన్ రోడ్ అంతా చూసుకుంటా వెళ్తానమాట నేను, ఆ షాప్ దొరుకుతుందేమో అన్నట్టు. కానీ ఎప్పుడు దొరకలేదు, కనిపించలేదు. అయ్యో ఆ రోజే తీసుకోవాల్సిందే అని అనుకున్నాను. అందుకే ఎప్పటిదప్పుడే తీసుకోవాలి, తీసుకోకపోతే మళ్ళీ అది మనకి ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు అన్నమాట. అది అప్పుడైతే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆ స్టీలు గుండిగా ఉంది కదా, అది అన్నం మార్చడానికి అక్కడే తీసుకున్నట్టున్నాను. భలే బరువుగా ఉండి చాలా బాగుందన్నమాట. అది రైస్ వండుకోవడానికని చిన్న గుండెగా అయితే తీసుకున్నాను. మరి దాన్ని అయితే మేమైతే గుండెగా అంటాం, మరి మీరేమంటారో నాకు తెలీదు. అన్నం ఇంకా అక్కడ పక్కన వాటర్ వేసి పెట్టుకుంటాను నేను. అలా చిన్న చిన్న వాటిల్లో ఎందుకు వాటర్ వేసి పెట్టుకుంటానంటే కొంచెం నాకు ఫిల్టర్లో వేయడానికి గాను అన్నీ కొంచెం వీలుగా ఉంటుంది. ఇంకా పెద్ద బిందెలు అయితే ఎత్తలేక చిన్న చిన్ని పెట్టుకుంటాను అనమాట నేను. అందుకని మీకు అక్కడ కొంచెం చిన్న చిన్న బిందెల్లో కనిపిస్తున్నాయి కదా, వాటర్ వేసి పెట్టుకుంటాను. కొంచెం నేను ఎత్తి నీళ్ళు వేయడానికి అది నాకు కొంచెం బరువు తక్కువగా ఉంటుందని చెప్పేసి అలా పెట్టుకుంటాను అనమాట. అక్కడైతే ఆ షాప్లో తీసుకున్నాను, కానీ చాలా బాగున్నాయండి. మళ్ళీ వెతుక్కోవాలి ఎక్కడ ఉన్నాయి ఏంటో తెలీదు. అంటే ఏం కాదు, ఒక చికెన్కి వచ్చేసి చికెన్కి ఒక చేపల కూరకి ఒక 2 డేక్షాలు తీసుకుంటే సరిపోతాయి అన్నమాట. ఎక్కువ ఏం అవసరం లేదు. అవి 2 తీసుకుంటే మనకి ఇంకా చికెన్ కర్రీ వండేటప్పుడు, చేపలు వండేటప్పుడు అందులో వండేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా నేను స్టీల్ గిన్నెలు తీసుకున్నాను, బరువేనియే తీసుకున్నాను. కానీ అసలు ఆ డేక్షా అంటే అలానే ఉండాలన్నమాట. ఇవి మామూలు కొంచెం డిజైన్ అది వచ్చింది, అది అలా కాకుండా ప్లెయిన్గా బాగుంటుంది. ఇంకా అక్కడైతే ఫ్రై కూడా చేసేస్తున్నాను. ఇంకా అన్నీ రెడీ చేసుకోవడం వలన ఇంకా వంట అయితే అయిపోయింది. మరి మీరేం స్పెషల్ చేశారు ఏంటని కామెంట్లో తెలియచేయండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. అలాగే కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడాను. ఇక్కడ ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ చికెను మునక్కాడ, ఆ తర్వాత ఫ్రై, ఇక్కడ గట్టి చికెను, రైస్ అన్నీ రెడీ అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర వేసేసాను. అక్కడ జీడిపప్పు కొంచెం కొత్తిమీర కూడా ఫ్రైలో వేసేసాను అనమాట. చాలా బాగుంటుంది.
మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. కానీ 11:30 అయ్యింది. కాకపోతే ఇవన్నీ చూస్తుంటే ఆకలేసేస్తుంది అన్నమాట, ఎప్పుడెప్పుడు తినాలా అని. కాకపోతే చాలా టైం పడుతుంది మాకు, 1:30 2 అలా అయిపోతుంది అన్నమాట. ఇంకా తర్వాత గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకైతే తింటాను. ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.